సంగారెడ్డి జిల్లా కేంద్రంలో విద్యుత్ కార్యాలయం ముందు విద్యుత్ శాఖ T E E one one zero four union ఆధ్వర్యంలో ఉద్యోగులు ధర్నా నిర్వహించారు. విద్యుత్ శాఖ ఎస్ఈ తమ పదోన్నతుల విషయంలో ప్రమోషన్స్ ఇవ్వకుండా కాలయాపన చేస్తూ పై అధికారుల ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తున్నారని అన్నారు. ధర్నా కార్యక్రమంలో T E E one one zero four union జిల్లా అధ్యక్షులు కనకరాజు, జిల్లా కార్యదర్శి శ్రీనివాస్, వర్కింగ్ ప్రెసిడెంట్ రంజిత్, అదనపు కార్యదర్శి సత్యనారాయణ, నాయకులు రాములు, వెంకటరెడ్డి, రమేష్, ఎల్లయ్య, సుజాత, శివలక్ష్మి, మీనా పాల్ తోపాటు యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఎస్సీ మొండి వైఖరి, ఎస్సీ మొండి వైఖరి, మొండి వైఖరి,
ఎస్సీ గారి మొండి వైఖరి, ఎస్సీ గారి మొండి వైఖరి, ఎస్సీ గారి మొండి వైఖరి. We want, we want ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. Eleven not four union.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
సీట్ మీద పెట్టుకున్నట్టు ఇది ఒక కాపీ ఫోటో తీసుకున్నట్టు.
పేపర్ పెట్టి పెట్టానా? తిప్పు, అట్లా తిప్పు.
స్లోగన్ కనిపిస్తాయమ్మా.
జిందాబాద్ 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 జిందాబాద్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want, we want. మాకు ఏదైతే న్యాయమైన కోరిక మేము అడుగుతున్నామో అది కాని ఎడల ఇదే కంటిన్యూషన్ రేపు గిట్ట ఉంటుందని ఇక్కడ ఎస్సీఆర్ లేరు. ఈ సీటు ఇక్కడ మేమందరం మా అందరి సమక్షంలో మళ్ళీ తెలియజేస్తున్నాం. ఇది మీడియా ద్వారా అందరికీ కూడా తెలవాలి, ఎస్సీ గారికి కూడా తెలవాలి. ఈ న్యాయమైన కోరిక ఖచ్చితంగా ఈరోజు తీర్చకపోతే రేపటి నుంచి ఇంకా ఘోరంగా ఉంటుందని కూడా తెలియజేస్తూ రైట్.
ప్రెసిడెంట్గా నేను కనకరాజు మాట్లాడుతున్నానండి. మాకున్న సమస్యల్లో ఇప్పుడు ఎస్సీ గారు ఏదైతే ప్రమోషన్స్ ఇమ్మని అధిష్టానం నుంచి వచ్చినాయో ఆ ప్రమోషన్లలో జాప్యం చేస్తూ దినదినము మరి ప్రమోషన్స్ చేయకుండా మరి ఆయన కాలయాపన చేస్తూ మరి డిపిసిలు కూడా సక్రమంగా మరి కండక్ట్ చేయకుండా మరి ఎస్ఎల్ఐ ఎల్ఐ టు ఎస్ఎల్ఐ పోస్టులు ఏవైతున్నాయో వాటిని కండక్ట్ చేయకుండా రేపన్నా ఎల్లుండని ఇస్తాను అలాగా పోస్ట్పోన్ చేసుకుంటా నిన్న నిన్నటి దినం మరి మండే రోజు మేము కలిసాం. మండే రోజు కలిసిన తర్వాత కూడా మరి ట్యూస్డే రోజు మనం తీసుకుందామని చెప్పి చెప్పి మరి ట్యూస్డే రోజు నిన్న మేము వెళ్ళడం జరిగింది ఎస్సీ గారి దగ్గరికి. మరి వెళ్ళిన తర్వాత అక్కడ మరి ఎస్సీ గారిని అడగడం జరిగింది, మరి సార్ పోస్టులు పోస్టింగ్స్ ఇస్తామన్నారు నిన్న, మరి ఏమైంది అని అంటే మరి డిపిసి నోటు మేము అప్రూవల్ కాలేదు, మేము పంపించినాము మరి అని ఆ రోజు నిన్న చెప్పడం జరిగింది. మరి అంతకుముందు వచ్చేసేమో నిన్న మేము పోస్టింగ్ తీసుకుందామని చెప్పిన చెప్పిన వ్యక్తి మళ్ళీ డిపిసి కావాలని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఈ ప్రో ప్రమోషన్స్ వల్ల ఎస్ఎల్ఐ పోస్టులు ఏవైతే క్రియేట్గా క్లియర్గా వేకెన్సీస్ ఉన్నాయో, ఎవరైతే చనిపోయిన వాళ్ళు లేకపోతే రిటైర్మెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారో ఆ క్లియర్ వేకెన్సీలు ఇవ్వకుండా నేను మళ్ళా ప్రమోషన్స్ ఇంకా డిపిసి పెట్టి ప్రమోషన్ ఫోర్ మెందు తీసుకున్న తర్వాత నేను ఇవ్వడం ఇవ్వడం అని చెప్తున్నారు. దాన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ క్లియర్ వేకెన్సీ ఉన్న పోస్టులు రెండు రోజులు వేసేసి మళ్ళీ మూడో పోస్టును తీసుకొచ్చేసి మరి వేరే వాళ్ళకు బెనిఫిట్ చేసే ప్రయత్నం ఆయన చేస్తుండు కాబట్టి దానికి నిరసనగా మేము ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం ప్రారంభించాం. మరి ఎందుకంటే ఎస్సీ గారు మరి ద్వంద్వ వైఖరి, ఎందుకంటే మాకు నోవేర్ చేస్తూ ఇంకొక వేరేలకు కొత్త హాస్పిటల్కి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇది ప్రొటెక్షన్. మరి ఎందుకంటే కార్మికుల భవిష్యత్తు, మనం కార్మికులు కొంతమంది రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు ఉన్నారు, ప్రమోషన్ తీసుకుంటే వాళ్ళ కొంత కొంత లాభం అవుతుంది కాబట్టి వాళ్ళ గురించి మేము పోరాడుతున్నాము. ఖచ్చితంగా మాకు వచ్చిన న్యాయ న్యాయంగా మాకు వచ్చే ఏదైతే మాకు ప్రమోషన్స్ ఉన్నాయో ఆ న్యాయంగా వచ్చేదే ఏమంటున్నాం, వేరేదేం లేదు. దాన్ని మరి ఆయన కాలపని చేస్తూ మరి మొండి వైఖరి ప్రదర్శిస్తున్నాడు ఆయన. అటువంటి దానికి మేము ఈరోజు మేము నిలబడి మరి మేము మా నిరసన తెలుపుతున్నాము. తప్పకుండా ఆయన ఈరోజు కంపల్సరీగా ఆయన ప్రమోషన్స్ మాకు ఇవ్వాలి. అప్పుడే మరి మేము ఈ సమ్మెను విరమిస్తాం. రేపటి నుంచి ఉధృతంగా చేస్తాం. మరి ఎక్కడెక్కడ మరి ఆఫీసులన్నీ కూడా మేము స్తంభింపజేస్తాం. ఎస్సీని గౌరవ గౌరవం చేస్తాం. మరి ఎస్సీ ఆఫీసులు కూడా మేము తాళం వేసే ప్రయత్నం కూడా చేస్తాం. కాబట్టి మిత్రులు మీరు అందరూ కూడా దయచేసి మీరు మరి మీడియా వాళ్ళకు ఆలోచన చేయాలి. ఎందుకంటే మీకు కూడా తెలుసు కార్మికుల భవిష్యత్తు అవన్నీ కూడా మరి అందరితో ముడిపడి ఉంటాయి. ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళకి ముడిపడి ఉంటాయి. మరి ప్రమోషన్ వస్తే సంతోషిస్తారు. ఇస్తున్న వ్యక్తి ప్రమోషన్ అధిష్టానం నుంచి ఇచ్చిన తర్వాత దీనికి మళ్ళీ ఏదో వంకలు పెట్టేసి కాలయాపన చేస్తున్నారు కాబట్టి మేము ఈ స్టేషన్ చేస్తున్నాం, విరమించాము. తప్పకుండా ఆయన వచ్చి మొత్తం డీపీసీ పెట్టి ప్రమోషన్ ఇచ్చినంత వరకు ఈ యొక్క స్టేషన్ నడుస్తుంది. ఖచ్చితంగా మేము అందరం కూడా పోరాడతామని చెప్పి తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you, thank you very much.
Eleven not four నుంచి సంగారెడ్డి జిల్లా నాయకత్వం ఈరోజు ధర్నా ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ సంగారెడ్డి జిల్లా ఎస్సీ గారు మరి నిన్నటి వరకు మన మన రాష్ట్ర పరంగా మా కంపెనీ పరంగా కానీ ఏవైతే మాకు ఇన్ని పదోన్నతలు ఎప్పటి నుంచో రావాల్సిన పదోన్నతలు ఇప్పటి వరకు రాకపోవడం మాకు ఎంతో బాధాకరమైన విషయం జరిగింది. మరి అట్లాంటి టైంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా విద్యుత్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారు వారు మాట్లాడి మరి మా సీఎండీ గారు వారితో మాట్లాడడం వల్ల ఈ ప్రమోషన్స్ ఇవ్వడం ఇచ్చుకోండి అని చెప్పడం జరిగింది. మరి మా కంపెనీ టీఎస్పీడీఎస్ఎల్ సీఎండీ గారు వారు ఆదివారం కానీ పండుగ కానీ లేకుండా వెంటనే ప్రమోషన్స్ ఇవ్వమని అందరికీ కార్మికులకు న్యాయం చేయమని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా అన్ని జిల్లాల్లో అదే పనిగా అందరూ ఆదివారం అనకుండా పండగ అనకుండా మరి పని చేసి అందరూ ప్రమోషన్లు ఇవ్వడం జరుగుతున్నది. మరి డీసీపీలు చేయడం జరుగుతుంది, డీపీసీలు చేసి ప్రమోషన్లు గిట్ట ఇవ్వడం జరుగుతున్నది. మరి ఇక్కడ సంగారెడ్డి జిల్లాకు వచ్చేసరికి మరి మేము ఆదివారం గిట్ట ఇక్కడనే ఉన్నాం, డీపీసీ నిర్వహించారు, చేస్తున్నాం చేస్తున్నామన్నారు. మళ్ళీ అదే రాఖీ పండుగ రోజు సోమవారం నిన్న వచ్చాము. నిన్న మొన్న వచ్చి కలిస్తే మరి అదే ఎస్సీ గారికి కలవడం జరిగింది. మా యూనియన్ తరఫు నుంచి ఎస్సీ గారికి అడగడం జరిగింది. ఆ రీపోస్టింగ్ నిన్న ఇస్తానని చెప్పాడు.
నిన్న ఇస్తానని చెప్పి మళ్ళీ మేము నిన్న రావడం జరిగింది. మా ఎవరైతే ఇప్పుడు ప్రమోషన్లో ఉన్నారో, ఎల్ఐ టు ఎస్ఎల్ఐ ప్రమోషన్లో ఉన్నారో ఆ కార్మికులు ఎదురు చూస్తున్నారు. వాళ్ళని తీసుకొని రావడం సంగారెడ్డి టౌన్లో మరి శంకరయ్య శంకర్ అని అతని గిట రిటైర్మెంట్ అయ్యాడు. మరి అది గిట ఖాళీగా ఉంది. అది గిట మాకు రావాల్సింది ధర్మ ప్రకారంగా సీక్వెన్స్లో వన్ టూ మా వాళ్ళు ఉన్నారు. ఆ త్రీది ఇంకా ఏదైతే డిపిసే ఇంకా నిర్వహించలేదు, ఏదైతే ఉన్నదో క్లియర్ కాలేదు, ఇంకా చెప్పండి, ఇంకా ఏదైతే ఉన్నదో దాన్ని క్లియర్ చేసి మూడోది ఇస్తా అని మరి ఎస్సీ గారు అంత ఇంట్రెస్ట్గా మరి సిస్టర్ యూనియన్ పట్ల ఎందుకు అంత చూపిస్తున్నాడో మాకు అర్థమైంది. దీన్ని మేము ధర్నా చేయడానికి కారణం ఏంటంటే మరి మాకు ఇందులో అన్యాయం చేయడానికి ఆయన ముందంజలో రెడీగా ఉన్నాడని అర్థమవుతుంది. దీన్ని ఖచ్చితంగా అడిగితే తను అంటాడు మంది ముందు ఉన్న ఏవైతే ప్రమోషన్స్ ఉన్నాయో వాటికి గిట చాలా ఇబ్బందులు అవుతాయని ఒక మాదిరి గిట మాకు హెచ్చరించినట్టు చెప్తున్నాడు. ఇది సరికాదు అని మేము చెప్పి రావడం జరిగింది. నిన్ననే ధర్నా నోటీస్ గిట ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మేము ధర్నా చేయడానికి వస్తే మరి మమ్మల్ని చూసి అతను కారేసుకొని వెళ్ళిపోవడం చూసి మేము ఇక్కడ కారులో ఆపాము. ఆపినా గిట దిగి పక్క నుంచి తప్పించుకొని పోవడం ఇది సబత్యం కాదు. ఒక ఎస్సీగా ఉండి ఆయన నోటీస్ ఇచ్చి వచ్చినాం, మేము దొంగతనంగా రాలేదు, నిన్ననే నోటీస్ ఇచ్చినాం. మా న్యాయమైన ప్రకారమైన కోరికలను మేము అడుగుదామని వస్తే మీరు ఇలా పారిపోవడం ఇది కరెక్ట్ కాదు. మీరు ఒక ఆఫీసర్ అయి ఉండి కార్మికుల పట్ల నిలబడాలి, ధర్మం అధర్మం మీద నిలబడాలి, న్యాయమైన ప్రకారంగా మీరు చేయాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ మీరు యూనియన్ల పట్ల, మీకు ఇంట్రెస్ట్ ఉన్న యూనియన్ పట్ల మీరు ఇట్లా నిర్వహించుకుంటా పోతే ఇది కరెక్ట్ కాదని హెచ్చరిస్తున్నాం. మాకు ఇప్పటి గిట ఇంతకు ముందు గిట ఒక అన్యాయం జరిగింది. దాని పట్ల ఒక అక్టోబర్ అనే గిట చేస్తాం. ఈ మేము అనుకున్న కోరికలు ఏవైతే న్యాయ ప్రకారం ఉన్నాయో అవి గిట ఇవ్వని పక్షాన ఇది సీఎండి వరకు గిట తీసుకుపోతాము. ఇంకా దీన్ని ఈరోజు <clears throat> స్లోగన్స్తోని ముగిస్తాం, రేపటి నుంచి టెంట్ వేస్తాం, అవసరం పడితే ఇంకేదైనా చేస్తాం. మా డిస్కమ్ నాయకత్వం గిట ఇక్కడికి పిలిపిస్తామని హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా మాకు న్యాయమైన కోరికలు ఏమున్నాయో అవి తీర్చకపోతే వినేదే లేదని కోరుతున్నాం. దీంతో మరి ఇది ఇప్పటి వరకు అయితే ఈ స్లోగన్స్ ఇప్పుడు ఎస్సీ గారు లేరు కనుక మేము ఇప్పుడు డీటీ గారి దగ్గరికి వెళ్ళి ఇదే విషయం పైకి తెలియజేస్తాం. ఇది మా ఇప్పుడు ఎక్కడ మా సీఎండి దృష్టికి గిట ఇది మా కంపెనీ లెవెల్లో ఈ మీ మీడియా ద్వారా మాకు అవన్నీ మీరు సపోర్ట్ చేస్తే మేము అవన్నీ గిట అక్కడ వీడియోలు కానీ ఏవైనా ఫొటోస్ ఉన్నాయో అన్నీ పెడతాం. మా సీఎండి గారు ప్రమోషన్లు ఇవ్వు అని చెప్తే ఈయన ఇవ్వకుండా ఉండడం ఇది చాలా అరాచకానికి నియం, మా జిల్లాకు పట్టిన దరిద్రంగానే భావిస్తున్నాం. మరి దీంట్లో న్యాయం కావాలని కోరుతున్నాం. మీ విలేకరులతో ఇట మాకు కావాల్సిన సాయాన్ని మీరు అందించాలని కోరుతూ లెవెన్ not four union.